కలెక్టర్ తో చెప్పి కూడా నా ఉద్యోగం కాపాడలేకపోయారు కాగితం జేబులోనే ఉంది కాకిలు ఉరి తీయించాలి గాని ఉరి తీసుకోకూడదయ్యా స్టేషన్ మీదకి డ్రైవర్ తీసుకొచ్చి నిన్ను సస్పెండ్ చేయించిన జరదా జయమ్మను గురి చూసి కొట్టే ఉపాయం నీ పోలీస్ బ్రెయిన్ ఉపయోగించి చెప్పు జయమ్మకు లారీ ఉంది కదా బ్యాంక్ లోన్ లో లో తీసుకుందా గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు డబ్బంత కట్టేశాను వెరీ గుడ్ ఆఖరు వాయిదా కూడా కట్టేశావు అంటే ఈ రోజు నుంచి లారీకి ఓనర్ అయిపోయావు అదే ఉంది సారు కత్తి లాంటి డ్రైవర్ దొరికాడు మెల్లమెల్లగా నా బాకీ తీరిపోయి అయితే ఇంకో లారీ కొనుక్కో లోన్ ఇప్పిస్తాను ఇంకో బండి వద్దు నీకు అక్కర్లేకపోయినా నీలాగా కరెక్ట్ గా వాయిదాలు కట్టే వాళ్ళు ఉంటే తీసుకురా లోన్ ఇప్పిస్తాను మీరు ఇప్పించాలే గాని మా పేట బోల్డ్ మంది ఉన్నారు ఎవరు వాళ్ళు శ్రీ కనకదుర్గ లారీ కంపెనీలో పనిచేసే డ్రైవర్లు ఆ కంపెనీయే దాని ఓనర్ ఒట్టి వెదమంటారే అవును సారు ఆ ముదృష్ట పొడి కంపెనీలో పనిచేయలేక నానా కష్టాలు పడుతున్నారు సరే వాళ్ళందరిని తీసుకురా లోన్ ఇప్పిస్తాను ఏమిట్రా ఇవి రాజీనామాలా మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా అర్ధాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు ఎలా బతుకుతారు కొత్త లారీలు కొనుక్కుంటున్నామండి మాకు బ్యాంకు లోన్ ఇస్తుందండి ఏ బ్యాంకు ఇచ్చేది ఎవరురా మిమ్మల్ని నమ్మించింది నేను నేనే నేను లారీ ఓనర్ ఎట్ అయ్యానో ఆయన ఎరా నిజంగానే వెళ్ళిపోతారా నన్ను కాదని పోతే అన్యాయం అయిపోతారా సుబవారి వాళ్ళు లారీ కొడుకుంటా ఉంటే నీ షాప్ అర్థలే ఉంటాయా నా బాధ నీకు అర్థం కాదు జయమ్మ వీళ్ళంతా నా బిడ్డల్ లాంటి వాళ్ళు బాబు ఓ సినిన్న మాట అడగనా అనుమానం కడుపులు చేప తమను ముప్పై ఏళ్ళకి అయితే ఏటండి జల్ల గుట్టేసినది రాట్లేదా గుర్తుంది కే నర్వి ఆ తర్వాత పదేళ్ళకి లారీ డ్రైవర్ అయ్యావు ఇంకో దానికి లారీ ఓనర్ అయ్యావు ఇప్పుడు లారీ కంపెనీకి అజమాన్ అయ్యావు మీలాగే వీళ్ళు కూడా గొప్ప అవుదాం అనుకుంటున్నారు ఆచరించు బొప్పు ఏం మాట్లాడరావు అవునయ్యా మాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం అంతేనా అంతేదే సరే సేను బస్ వీళ్ళందరూ క్యాషియర్ దగ్గర తీసుకు సెటిల్మెంట్ చేయించు నాయరు అట్లా ఏ నమస్కారం చేయమ్మా అయ్యో మీరు మాకు నమస్కారం పెట్టడమేంటి మేమే మీకు పెట్టాలి ఇప్పుడు లారీ ఓనరు కదా అయ్యో ఏ టా చూస్తారు దీన్ని డబ్బుగారు మంగళసూత్రాలు మెట్లతో సహా వీళ్ళన్ని తీసుకొచ్చేశారు అంతెందుకు ఇంట్లో తెల్ల బిడ్డలు తప్ప అన్ని తెచ్చేశారు తెచ్చే మాత్రం వచ్చే నష్టమే ఉంది నాలుగేళ్లు తిరిగేసరికి అందరూ నీలాగే లారీ ఓనర్లు అయిపోతారు అదే కదా నా ఆశ పేపర్ కైతలు తెప్పించారాగో మరి కాల్సిన దానికి వెళ్దాం ఇవాళ బ్యాంక్ కి సెలవు కదమ్మా అయ్యో హాయ్ బాబు ఇంత డబ్బు మా ఇళ్ళల్లో ఎలా పెట్టుకోండే డబ్బు చూస్తే తల ఊరుకోదండే చీరలు మీకేం భయం లేదు డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి వీళ్ళందరికీ తల ఒకటి సంతకాలు చేయించు జయమా రేపు పొద్దున్నే బ్యాంకు వీళ్ళందరినీ తీసుకొచ్చేది గురు బండి సడన్ గా గురు రెడీ అంటారు హీట్ ఎక్కినట్టుందిరా నీళ్లు దొరుకుతాయేమో చూడు

ఎక్కువగా మాట్లాడితే పోలీసులు పిలిపిస్తాను చూస్తారేమిటయ్యా చూసేయండి వీళ్ళ బయటికి థ్యాంక్ యూ చింత థ్యాంక్ యూ వెరీ మచ్ నన్ను ఛాలెంజ్ చేసిన లారీ డ్రైవర్ బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశావు ఏం చేసినాడు ఒక్కొక్కటి ముప్పై ఏసేలు నలభై ఏసేలు దోసేసుకుపోతే కంపెనీ ఏంటవుతుంది వెలిగిపోతుందయ్యా బోనస్ అడిగితే పిఎఫ్ ఇచ్చాం జీతాలు పెంచమంటే గ్రాట్యుటీ ఇచ్చాం పర్మనెంట్ వర్కర్స్ ని పర్మనెంట్ గా వదిలించుకున్నాం ఎందుకయ్యా కొడతావు నువ్వు చేసిన పనికి నిన్ను నరికి పోగులేయాలి నీ అతి తెలివితేటల వల్ల బేట బేటంతా కన్నీళ్లు పెడుతుంది నేను కావాలని చేశానా ఎదుగు పొదుగు లేకుండా పడున్న డ్రైవర్లందరినీ ఓనర్లు చేద్దాం అనుకున్నాను ఓనర్లను చేయడం కాదే ఉద్యోగాలు పోగొట్టావు ఉన్నదంతా ఊడ్చిపెట్టించావు వాళ్ళని బికార్లని చేశావు నా వల్లే వాళ్ళ జీవితాన్ని నాశనం అయ్యాయని నువ్వు అనుకుంటే ఇప్పుడే నా లారీ అమ్మేస్తాను అది కూడా సాలకపోతే నా బడ్డీ కొట్ట అమ్మి ఆ డబ్బులు ఆలకిచ్చేస్తాను అమ్మే ఎన్ని రోజులు అన్నబడతావే మరేం చేయమంటావయ్యా నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ లారీ ఓనర్లు చేసేస్తే నువ్వు మోసం మేనేజరు మీరు ఆడుతున్న అబద్ధం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి నిజం ఒప్పుకోండి సార్ నిజాయితీగా వాళ్ళ దగ్గర తీసుకున్న నగలు డబ్బు ఇచ్చేయండి డబ్బు నగలు నాకెవరు ఇవ్వలేదు ఇచ్చామని డ్రైవర్లంతా చెబుతున్నారు ఇప్పించానని మా జయమ్మ చెబుతోంది ఇవ్వలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను ఇప్పటిదాకా నువ్వు కేవలం బ్యాంక్ ఉద్యోగివేనన్న నమ్మకంతో మంచిగా నచ్చ చెబుతామని వచ్చాను నీ ఇంట్లో వీడి నీడ చూశాక నువ్వేమిటో అర్థమైంది అర్థమైందా అయితే వచ్చిందా వెళ్ళు రైట్ అవ్వ మాకు బ్యాటరీ వీక్ అయిపోతుంది ఎక్కడికో ఎక్కడ వచ్చావు మీ సమస్య అతని చావుతో పరిష్కారం అవుతుందనుకుంటే మీరు వచ్చేసరికి వాడి శవాన్ని మీకు అప్పగించేవాడిని అమ్మ లాపొద్దు నమ్మించి మోసం చేసే వాడిని తల్లరి కలిసిందే అలా కాదు అలా జరిగితే ఇప్పుడు జరిగిన నష్టం కంటే జరగబోయే నష్టం ఎక్కువ ఇది మీరు మీరు తెలుసుకోవాల్సిన విషయం కాదు మిమ్మల్ని నమ్మించి నట్టేటి ముంచి నా బ్యాంక్ మేనేజర్ కోర్టుకు లాగి అక్కడ బుద్ధి చూద్దాం రంగనాయకులు గారు రంగనాయకులు గారు సార్ సార్ సంగనాయకులు గారు నువ్వు చెప్పేదేటి నీ వినేదేటి ఆ బాలమురళి నిన్ను ఆ సీను గాని పన్నెన్న చోట కూడా తన్నేసినాడు అంతేనా అంతేనాడు సార్ సంగనాయకుల గారు ఈ వృత్తి నేను తట్టుకోలేదు ఆ డబ్బు నగలు ఇచ్చేయి తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేస్తాను ఏం నగలు ఏం డబ్బులు అదేమిటి సార్ డ్రైవర్లు నాకు ఇచ్చిన నగలు డబ్బు మీకు ఇచ్చానుగా నాకు ఇప్పుడు ఇచ్చావు నా డ్రామా నా మీదకి తిప్పికొట్టి నాకు అన్యాయం ఇచ్చేయద్దు సార్ నాకు అన్యాయం ఇచ్చేయద్దు సార్ పిచ్చి పిచ్చిగా ఉందా ఇలాంటి విషయాల్లోకి నేను లాగొద్దు ఇంత నమ్మక ద్రోహం చేస్తారా మీలాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కంటే ఆ బాలమురళి చేతులు పట్టుకోవడం పట్టుకోలేండి అత్త మీ రంగు బయట పెట్టి మీ ఇద్దరు కటగటం లెక్క పెట్టే చేస్తాను రా